భారత అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు నిర్ధారించిన తర్వాత అక్కడ రామాలయాన్ని మొదలుపెట్టి 22వ తారీఖు నాడు, ఈ నెల 22వ తారీఖు నాడు దానికి జాతికి అంకితం చేస్తున్న సందర్భంలో భారతదేశ వ్యాప్తంగా ప్రతి గల్లీలో, ప్రతి ఇంట్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కులాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా జై శ్రీరామ్ నినాదాలతో ఇవాళ గల్లీ గల్లీలో ఆ తలంబ్రాలని ఊరేగింపు చేసి ఇవాళ 22వ తారీఖు నాడు లక్షలాదిగా తెలంగాణ ప్రాంతం నుంచి తరలిపోతున్నటువంటి భక్తులందరికీ కూడా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నిత్యం వేలాదిగా ఇవాళ గ్రామాలలో, వాడలలో ఆ ఉత్సవాన్ని నిర్వహించి జై శ్రీరామ్ నినాదాలతో భారత మాత ముద్దు బిడ్డలుగా ఇవాళ వాళ్ళు చేస్తున్న ప్రజలు చేస్తున్నటువంటి ఆ యాత్ర శుభం జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఆ ఆలయ ఇనాగరేషన్ తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
భారత ప్రజలు ఆరాధించే దైవం, భారత ప్రజలు ఆచరించే ధర్మం శ్రీరామ ధర్మం. ayodhya లో వందల సంవత్సరాలుగా ఆలయ నిర్మాణం జరగాలని ఉద్యమాలు మాత్రమే కాదు, వేలాది మంది ప్రాణ త్యాగం చేసి మనం చివరికి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రజల ఆకాంక్ష నెరవేరుస్తా అని చెప్పి భారత ప్రజానీకానికి మాట ఇచ్చి ఆ మాట నిలుపుకోవడానికి బాజాప్తా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా సుప్రీంకోర్టులో తీర్పు వెలువడిన తర్వాత ఆలయ నిర్మాణానికి పూనుకొని భారత జాతి ప్రతి ఇంటి నుంచి నేను ఆలయానికి ఎంతో కొంత నేను చందా ఇవ్వాలి, నా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని చెప్పి భావించి కోట్లాది మంది భారత ప్రజల కాంట్రిబ్యూషన్తో చరిత్రలో నిలిచిపోయేటువంటి గొప్ప శ్రీరాముని ఆలయాన్ని ayodhya లో నిర్మాణం చేసుకున్న సందర్భంలో ప్రతి గల్లీలో, ప్రతి ఊళ్ళో తలంబ్రాలు ఊరేగింపు చేసుకుంటూ ప్రతి ఇంటి నుంచి హారతి ఇచ్చి స్వాగతం పలికి, అందరూ ayodhya కు రాకపోవచ్చు, కానీ ఆలయ నిర్మాణాన్ని హర్షిస్తూ, ఆలయ నిర్మాణాన్ని స్వాగతిస్తూ ఇవాళ ప్రతి కుటుంబం కూడా ఇవాళ శ్రీరాముని ఆ ఆలయ నిర్మాణంలో అంకితమవుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ నెల 22వ తారీఖు నాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఆ ఆలయాన్ని భారత జాతికి అంకితం చేసే శుభదినంలో ప్రతి ఇంట్లో, ప్రతి వాడలో ఆ ఉత్సవాన్ని నిర్వహించాలి. ఆ పూజల్ని ఎక్కడికక్కడ ఎవరి వారుగా నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ, నాకు తెలిసి కోట్లాది మంది ప్రజానీకం ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి ఇప్పటికే సమయం అవుతుంది. ఆ ప్రయోజనాలందరూ కూడా సుఖంగా సంతోషంగా పోయి మళ్ళీ తిరిగి రావాలని చెప్పి కోరుకుంటూ, మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఆడబిడ్డలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఇస్తూ శుభం కలగాలని చెప్పి ఆశిస్తూ సెలవు.